ఇవన్నీ చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. ఓయ్, ముంజికాయలు తినాలనుకోండి స్టార్ హోటల్లో దొరుకుతాయి. ముంజి ఐదు వేలు, ఒక ప్లేట్కి మూడు ఇస్తాడు, ఒక ఐదు వేలు పదివేలు బిల్లు వేస్తాడు. ఎవరికైతే నాలుగు తాడి చెట్లు ఉంటాయో ఆడు అపర కోటీశ్వరుడు. అంటే ఒకప్పుడు గంజి అంటే చీప్ అండి, ఇప్పుడు గంజి అంటే చాలా వాల్యూ రేపు. ఆ గంజితో ఏం చేసేవారు, ఎన్ని ఐటమ్స్ చేసేవారు ఉన్నారు. గంజితో తర్వానిచారు తర్వానిచారు ఆ గంజిని పొలబెట్టి మూడు రోజులు గంజి దాచి ఆ మూడో రోజు లక్ష్మీచారని తర్వానిచారని అనేవారు. అందులో కూరగాయ మొక్కలు వేసి మరగబెట్టి తాగేవారు. సంవత్సరానికి ఒక్కసారి లేదా జన్మానికి ఒక శివరాత్రి అన్నట్టు జీవితంలో ఒక్కసారైనా తర్వానిచారు తాగితే నీ జీవితంలో నీకు vitamin deficiency, multivitamin deficiency, mineral డెఫిషియన్సీలు ఏమి ఉండవు. ఏ ఏ ట్యాబ్లెట్లు ఏమీ మింగక్కర్లేదు మనకు. అవన్నీ మనకి ఫ్రీగా నేచర్ బోల్డ్ ఇస్తుంది. ఇప్పుడు ఫారినర్స్ కంటే తప్పదు వాళ్ళకి, వాళ్ళకి ఒకటే వాతావరణం, వాళ్ళకి అక్కడ ఏమి ఉండవు, బయట నుంచి ఏం రాదు, నేచర్ నుంచి ఏం రాదు. కాబట్టి వాళ్ళందరూ మన ఆవకాయ పచ్చడి పెట్టుకుంటారు, వాళ్ళు డబ్బాల్లో కాల్షియం టిన్నులోనే అవి పెట్టుకుంటారు, పెద్ద పెద్ద టిన్నులు, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు, కాల్షియం ట్యాబ్లెట్లు, ఇలాంటి విటమిన్ డి ట్యాబ్లెట్లు పెద్ద పెద్ద జారులో పెట్టుకుంటారు ఇళ్లలో. మనమేమో ఆవకాయ పచ్చడి పెట్టుకుంటే చాలు, మనకెందుకు ఏనని. ఇప్పుడు అయిపోయి మా అబ్బాయి అమెరికా నుంచి పంపించాడు, వేసుకోమంటారా డాక్టర్ గారు అన్నాడు. ఏం చెప్తాను, వేసుకుంటూ పోతాడని చెప్తాను, ఏడుస్తాను. మనకు అక్కర్లేదురా బాబు, మనం వేసుకోక్కర్లేదు, ఆవకాయ పచ్చడి తినరా బాబు అంటే అది ఇబ్బంది. ఎందుకంటే అటు మీద బెంగ ఉంటుంది, అంత కష్టపడి డబ్బు డబ్బులు పెట్టి పంపించాడు, ఇది నేను వేసుకోకపోతే ఎలాగ, వేసుకుంటే ఇంకా ఖర్చు అయిపోతుంది తర్వాత. సార్ మనకు జబ్బులు రా రప్పించడం వాళ్ళ లక్ష్యం సార్, ఆ పనిలో ఉన్నారు.
మీ సీక్రెట్లు అన్నీ చెప్పేస్తే రేపు రోగులు తక్కువైపోతారు మీరు.
నాకు తక్కువ చెప్తాను, నాకు పేషెంట్లు రావద్దు, ఇలా అందరూ రండి సరదాగా భోజనం చేసేయాలండి. నేను రాబోయే రోజుల్లో మందు వెళ్తాను ఏమన్నా, మందు ఇచ్చేది ఇంకా మూడేళ్ళు మాత్రమే.
ఓహో, వా వా, అద్భుతం అద్భుతం అద్భుతం.
మూడేళ్ళ తర్వాత నా చేత్తో నేను మందు ఇవ్వను, వచ్చినప్పుడు మంచి భోజనం పెడతాను, క్యాన్సర్ అయినా తగ్గించి పంపిస్తాను, అన్న అన్నం పెట్టి తగ్గిస్తాను,
ఓ ఓహో, జై భవ జై భవ.
భోజనం పెట్టి పంపిస్తాను, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా భోజనం పెట్టి పేషెంట్కి భోజనం పెట్టి పంపిస్తాను. నాకు భోజనం తిని తగ్గిపోయింది అని వెళ్ళిపోతారు.
ఓహో, అద్భుతం అద్భుతం కాన్సెప్ట్.
అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తాను.
బ్రహ్మాండం కాన్సెప్ట్.
ఇక్కడ మందు మాకు లేదు, ఇక్కడ మంచి కాలక్షేపం, ఆటపాటలు, మంచి భోజనం, జబ్బు జాంతానే.
భోజనము పెట్టబడదు.
జబ్బు భయంతో పుడుతుంది, ఆ భయాన్ని ఇంకా భయపెట్టి వ్యాపారం చేసుకుంటారు.
అదే నమ్మకం అండి. వ్యాపారం.
ఎప్పుడైతే భయం లేదో జబ్బు ఉండదండి. నాకు షుగరు నాకు షుగరు నేను స్వీట్ తినకూడదంటే అది పెరిగిపోతూ ఉంటుంది. స్వీట్ తినకపోతే చూస్తే పెరిగిపోతుంది. ఏ షుగరా ఏం చేస్తుంది నేను తిన్నాం అనుకోండి వెళ్ళిపోతుంది. వీడు వీడి లాభం లేదా మనకి, జాగా లేదు మనకి ఇక్కడ, వీడు మొండోడు మనకెందుకు వెళ్ళిపోతాడు. అందుకని నాకు షుగర్ అని ధ్యానం చేయకూడదు, తపస్సు. ఇంతకుముందు తపస్సు వేరు, ఏదో సో లోక కళ్యాణార్థం తపస్సు చేసేవారు. ఇప్పుడు ఏంటంటే నాకేమైపోయింది నాకేమైపోయింది నాకేమైపోద్ది, షుగర్ వస్తుందా, మా అమ్మ క్యాన్సర్, నా క్యాన్సర్ వచ్చేద్దా, ఈ తపస్సులు ఎక్కువైపోయి ఏమవుద్ది రాక. ఉల్లిపాయలు ఇవ్వండి, మరి కూర వండంటే ఉల్లిపాయ ఉండాలి కదా, ఆ ఉల్లిపాయలు ఇవ్వండి. ఉల్లిపాయలు నా దగ్గర నాలుగు రకాల ఉల్లిపాయలు ఉన్నాయి, చూపిస్తాను.
తాటాకు బుట్ట కింద ఉంటుంది.
ఈ ఉల్లిపాయలు మనం మసాలా కూర వండుకోవాలంటే, ఉల్లి ఉల్లి పెట్టి కూర వండుకోవాలంటే ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. అర్థం తెలుసా? ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. మీరు ఉల్లి ఉల్లి వల్ల వేడి పుట్టదు బాడీలో, చలవ చేస్తూ ఉంటారు ఉల్లిపాయ. తిన్న అన్నాన్ని సక్రమంగా జీర్ణం చేస్తామన్నమాట. ఈ ఉల్లిపాయ చిన్న ఉల్లిపాయ. మాకు ఇక్కడ ఏం చేస్తారంటే గొల్లపూల ఉల్లిపాయ అంటారు. గొల్లపూలు పండిస్తారు బాగా. ఇది పిఠాపురం గొల్లపూల ప్రాంతంలో బాగా పండించేవారు. ఇప్పుడు ఇక్కడ లేవు, అక్కడ ఉల్లిపాయ లేదు, ఇతనం పోయింది.
ఇది చాలా కాస్ట్లీ అండి. ఇప్పుడు సాంబార్ ఉల్లిపాయ అంటున్నారు.
సాంబార్ ఉల్లిపాయ అంటున్నారు. సాంబార్ ఉల్లిపాయ ఇంకోటి చూపిస్తాను నెక్స్ట్ ఉందండి. ఈ ఉల్లిపాయ మనకు ఉల్లి పెట్టి ఉండే ఉల్లిపాయలన్నీ ఇవే. ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది, కూర కమ్మగా ఉంటుంది, తిన్నాక సమ్మగా ఉంటుంది, బాగుంటుంది. అంటే health కూడా బాగుంటుంది అనమాట అండి. నీరు తక్కువ ఉంటుంది ఇందులో. ఓకే, తర్వాత ఆ మధ్యలో ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ. ఇవి సాంబార్ ఉల్లిపాయలు. ఇవంటే సాంబార్ అని కదా, కిచిడి, కిచిడీలో డైరెక్ట్గా కూరలో కూడా వేసుకోవచ్చు, కిచిడీలో వేయచ్చు, అలాగే సాంబార్లో వేసుకోవచ్చు, ఉల్లిపాయ ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు అండి. ఇది ఒక రకం ఉల్లిపాయ, ఇది మంచిదే. ఈ పెద్ద ఉల్లిపాయలో కొంచెం మా ఉన్న దేశంలో అందులో హైబ్రిడ్ కూడా వచ్చేసి అనుకోండి, అది వేరే విషయం. పెద్ద ఉల్లిపాయ ఇవ్వండి. ఈ పెద్ద ఉల్లిపాయ ఇది తరుగు తరుగు చేసుకుని మనం కూరలు వండుకోవడానికి, ఉల్లి తరుగుతో ఉండే కూరలన్నీ ఇది దీంతో వండుకుంటాం. ఇది ఉల్లిపాయ. ఇంకో రకం ఉల్లిపాయ ఉంది చూపిస్తాను తర్వాత. వెల్లుల్లిపాయ ఒకటి ఉంది. అలా ఐదు రకాల ఉల్లిపాయలు మనకి.
ఉల్లిపాయలు ఉంటాయి కదా, తెల్లవి,
తెల్ల ఉల్లిపాయ ఉంటుంది, తెల్ల ఉల్లిపాయ ఉంటుంది. ఆ ఉల్లిపాయ మనం వండుకోవచ్చు.
అవి మంచిగా.
మేము మనకు ayurvedam మంచివండి. ఆ తెల్ల ఉల్లిపాయ మొత్తం అంతా ఉల్లిపాయ తెల్లగా ఉంటుంది, వెల్లుల్లిపాయలాగా ఉంటుంది, కానీ లోపలంతా ఈ ఉల్లిపాయలాగా ఉంటుంది. పొరలు అంటే పాయలు పాయలు ఏమి ఉండవు, అంతా ఒకటే ఉల్లిపాయ.
కొంచెం ఖరీదు ఎక్కువ ఉంటుందండి దీని మీద.
ఆ కర్రీ దగ్గరికి వస్తాను, అదే అసలు లాజిక్. మనం ఎక్కడ మిస్ అవుతుందో చెప్తాను, లెక్కలు తెలిసేస్తాను ఇప్పుడు. ఆ తెల్ల ఉల్లిపాయ మాకు ఆయుర్వేదంలో ఒక లేహ్యం చేస్తాం అనమాట. లేహ్యం, జామ్, లేహ్యం అని పక్కన పెడదాం, అది మందు. మామూలుగా జామ్ చేసుకోవచ్చు ఆ తెల్ల ఉల్లిపాయతో. రేపు వస్తే ఉల్లిపాయలు చూపిస్తాను. అది చక్కగా తొక్క తీసేసి ఉడకబెట్టేస్తే ఉడు ఉడికిపోతాయి. రుబ్బేస్తే పేస్ట్ అయిపోతుంది. ఉడకబెట్టి రుబ్బాలి, పేస్ట్ అయిపోతుంది కదా. ఆ పేస్ట్కి రెండు రెట్లు బెల్లం వేసి ఒక వంతు నెయ్యి, కొంచెం యాలక పొడి వేసేసి చేసాం కొంచెం జామ్ అయిపోతుంది. ఆ జామ్ తిన్నారనుకోండి, లేడీస్కి వైట్ డిశ్చార్జీలు, మగవాళ్ళకి ఆల్బమిన్ పోవడం ఇలాంటివి తగ్గిపోతాయి. జనరల్గా కూడా పిల్లలకి మంచి బలం, మంచి పుష్టిగా తయారవుతారు, బలంగా తయారవుతారు, జీర్ణశక్తి బాగుంటుంది. అలా మామూలుగా ఉల్లిపాయ కూడా కూరలో వాడుకోవచ్చు. ఇక ఇప్పుడు ఉల్లిపాయల దగ్గరికి వచ్చేటప్పుడు మనం లెక్కలేస్తున్నాం, ఇది కాస్ట్లీ, ఇది చవక, ఇది ఏంది అని లెక్కేస్తున్నాం. మనం ఎక్కడ లెక్క వేయకూడదో అక్కడ వేయట్లేదు, ఎక్కడ లెక్క వేయకూడదో అక్కడ వేయట్లేదు, ఎక్కడ లెక్క వేయాలో అక్కడ లెక్క వేయట్లేదు, లెక్క వేయకూడదో అక్కడ వేయట్లేదు. లెక్క వేయని చోట లెక్క వేస్తున్నాం, లెక్క వేయాల్సిన చోట లెక్క వేయట్లేదు. ఎక్కడ లెక్క వేయకూడదు?
ఈ ఉల్లిపాయలు కూరగాయల దగ్గర లెక్కలు వేసామనుకోండి, మన లెక్కలు వీటి వీటికి డబల్ త్రిబుల్ వడ్డీ చక్ర వడ్డీతో సహా వెళ్ళి హాస్పిటల్ కట్టేస్తాం అన్నమాట, ఐసీయూలో కట్టేస్తాం. మంచి భోజనం మంచి కూర తినడానికి లెక్క ఎందుకండి? ఒక పట్టు చీర కట్టడానికో, లేదా ఒక నగలు వేసుకోవడానికో, లేదా ఒక ఫంక్షన్కో మనం కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఒక్క తినే దగ్గర ఎంటర్టైన్మెంట్స్కి వాటికి విపరీతం ఖర్చు పెడుతున్నాం. సినిమా హాల్కి వెళ్ళి పాప్కార్న్ మూడు వందల యాభై అంటే లొట్టలేసి తినేస్తాం. బయట పది రూపాయలే పాప్కార్న్, ఆ లోపల మూడు వందల యాభై. ఆడు మళ్ళీ కాంబో అంటాడు, కాంబో మనం కాంబో చేయడానికి రేటు తెలియకుండా కాంబో చేయడానికి కాంబో అంటాడు. ఏ అక్కడ లెక్కేయం, ఇక్కడ లెక్కేస్తాం. మార్కెట్ దగ్గర కూరగాయలు, నువ్వుల నూనె వాడి దగ్గర, మంచి ఉల్లిపాయ వాడి దగ్గర, మంచి కూరగాయ వాడి దగ్గర లెక్కేస్తాం. అమ్మో నువ్వుల నూనె నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయల కిలో. అదే రిఫైండ్ ఆయిల్ వందకో నూట ఇరవైకి వచ్చేస్తుంది. అది లోపల మనకి కాల్ కాల్చేస్తుంది తెలుసు. అవన్నీ యాసిడ్లు. మీకు వచ్చే రిఫైండ్ ఆయిల్ అన్నీ ఎక్కడ అనుకున్నారు? ఆయిల్ కాదు, యాసిడ్. పెట్రోల్ వచ్చి వేస్ట్ అది. అది వేరే దేశాల నుంచి వస్తే ఇల్లు కొని తెచ్చుకుని అమ్ముకుంటారు. అన్ని కంపెనీలు ఒకరి నుంచి తెచ్చుకుంటాయి. ఎవడి బ్రాండ్ ఎవడి బ్రాండ్ ఆడిది వచ్చేదంతా ఒక్క అన్నంలోంచే, అమ్మేది నాలుగు దారులు. ఎవడి బ్రాండ్ ఆడిది, ఎవడి ఎవడి యాడ్ ఆడిది. అందరూ డాక్టర్లతోని యాక్టర్లతోని యాడ్లు ఎత్తారు. మనం సొల్లు కాదు తెచ్చేసుకుంటాం ఇల్లు. అది మాయ. ఇలా లెక్కలేసి లెక్కలేసి ఏం చేస్తామంటే చివరికి ఏదో వస్తుంది, వెళ్తాం ఐసీయూలో కట్టేస్తాం. ఇవన్నీ వడ్డీ, చక్ర వడ్డీ, బారు వడ్డీతో సహా మన పది జన్మల డబ్బులు ఇప్పుడే కట్టేస్తాం వెళ్ళి.